అర్ధరాత్రి అడవిలో భయంకరమైన వర్షం. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోతుంటే భర్త కాకి ఏమాత్రం భయపడకుండా ఆ వర్షంలో తడుస్తూ ఒక చెట్టు మీద ఉంది. ఇంటి కిటికీ దగ్గర ఉన్న భార్య పిచ్చుక ఆందోళనగా బయటపడుతున్న వర్షాన్ని చూస్తూ
అర్ధరాత్రి అయ్యింది. అడవిలో భారీగా వర్షం వస్తుంది. ఈ భర్త కాకేమో ఇంకా ఇంటికి రాలేదు. ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదు
అని అనుకుంటూ ఉండగా బెడ్ మీద పడుకున్న లవర్ పిచ్చుక లేచింది. కిటికీ దగ్గరున్న భార్య పిచ్చుకని చూసింది. ఆందోళన పడుతున్నట్టుగా అనిపించింది. భార్య పిచ్చుక తన భర్త కాకి కోసం టెన్షన్ పడుతున్నట్టుంది అని బెడ్ మీద నుంచి లేచి భార్య పిచ్చుక దగ్గరికొచ్చి వాలింది.
నీకు నిద్ర పట్టడం లేదా?
నిజం చెప్పాలంటే నాకు నిద్రొస్తుంది. పక్కకి తిరిగి పడుకుంటూ ఉండగా కిటికీ దగ్గర ఆందోళనగా నిలబడ్డ నువ్వు కనిపించావు భార్య పిచ్చుక. నీ భర్త కాకి గురించే కంగారు పడుతూ ఉంటావని అర్థం చేసుకుని ఇదిగో ఇలా నీ దగ్గరికి వచ్చాను.
బయట చూసావు కదా లవర్ పిచ్చుక, వర్షం జోరుగా పడుతుంది. అడవిలో పక్షులన్నీ వాటి ఇళ్లల్లో దుప్పట్లు కప్పుకొని వెచ్చగా పడుకున్నాయి. నేను మాత్రం నా భర్త కాకి కోసం ఇలా ఎదురు చూస్తున్నాను. ఇంత రాత్రైనా భర్త కాకి ఇంటికి రాలేదు. నాకెలా నిద్రపడుతుంది? నా మనసెలా కుదుటగా ఉంటుంది చెప్పు.
నేను వెళ్ళి నీ భర్త కాకి ఎక్కడున్నాడో వెతికి తీసుకొస్తాను. నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? నువ్విలా ఆందోళనగా ఉన్నా, ఏమాత్రం భయపడినా బాధపడినా నేను చూడలేను భార్య పిచ్చుక. నువ్వు ధైర్యంగా ఉండు. నీ భర్త కాకికి ఏమీ కాదు. నేను వెళ్ళి తీసుకొస్తాను.
నీతో పాటు నేను వస్తాను లవర్ పిచ్చుక.
నీ భర్త కాకిని నేనేమైనా చేస్తానని డౌట్ పడుతున్నావా భార్య పిచ్చుక?
చచా, నీ మీద నేనెందుకు డౌట్ పడతాను లవర్ పిచ్చుక? నువ్వేమిటో నాకు తెలీదా చెప్పు. నేను వస్తానని చెప్తుంది నా భర్త కాకి కోసం.
ఆ వర్షంలో భార్య పిచ్చుక ఒక టార్చ్ లైట్ పట్టుకుని ముందుకు వెళ్తుంటే లవర్ పిచ్చుక గొడుగు పట్టుకుంటుంది. అలా రెండూ వర్షంలో అడవి మొత్తం తిరుగుతూ భర్త కాకి కోసం చూస్తూ ఉంటాయి. ఒక చెట్టు మీద వాలిన భర్త కాకి ఏడుస్తూ, నా భార్య పిచ్చుక తన లవర్ పిచ్చుకతో సహజీవనం చేసి ఒక బిడ్డకు తలైంది. ఇక వాటి మధ్య నేనుండకూడదు. నేనడ్డు తప్పుకుంటే నా భార్య పిచ్చుక లవర్ పిచ్చుక రెండూ సంతోషంగా తమ బిడ్డతో కలిసి ఉంటాయి. నేను ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోతాను. భర్త కాకి అలా నిర్ణయం తీసుకుని ఆ వర్షంలో అడవిని వదిలిపెట్టి వెళ్తూ ఉంటుంది. భార్య పిచ్చుక లవర్ పిచ్చుక కలిసి భర్త కాకి కోసం వెతుకుతూ ఉంటాయి. భార్య పిచ్చుక, ఇలా ఇద్దరం వెతకటం కష్టంగా ఉంది. ఒక పంచే.
ఏం చేయాలి లవర్ పిచ్చుక?
ఈ గొడుగు పట్టుకుని నువ్వొకవైపు వెళ్ళి వెతుకుతూ ఉండు, నేను ఇంకోవైపు వెళ్ళి వెతుకుతాను. అప్పుడు భర్త కాకి తేలిగ్గా మనకి దొరికే అవకాశం ఉంది. ఏమంటావ్?
ఇదేదో బాగుంది లవర్ పిచ్చుక. అప్పటి నుండి ఇద్దరం వేరువేరుగా వెతికితే భర్త కాకి కనిపించేది కదా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ఇటు వెతుకుతాను, నువ్వు అటు వెతుకు. అయినా నువ్వు అలా అబద్ధం చెప్పకుండా ఉండాల్సింది కదా భార్య పిచ్చుక.
మనం ప్రేమించుకున్నాం అంతేగా, సహజీవనం ఎక్కడ చేశాం? పాప ఇప్పుడు పుట్టింది, ఇప్పుడు ఎక్కడుంది?
అక్కడ నిన్నలా నా భర్త కాకి కొట్టి కొట్టి చంపేస్తుందని అలా చెప్పక తప్పలేదు లవర్ పిచ్చుక.
ఒక విధంగా ఆలోచిస్తే నువ్వలా చెప్పావు కాబట్టి నేను ఇలా ప్రాణాలతో ఉన్నాను. కానీ నీ కాపురం ఏమవుతుందోనని నాకు భయంగా ఉంది.
నా కాపురానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ముందుగా నా భర్త కాకిని వెతుకు. ఆ తర్వాత తనకి నిజం నిదానంగా అర్థమయ్యేలా చెబుతాను.
భర్త కాకి మాత్రం ఆ అడవిని వదిలిపెట్టి వెళ్తూ ఉంటుంది. అప్పుడు తన ఇంటి గుమ్మం దగ్గర నిలబడ్డ గ్రద్ద ఒంటరిగా వెళ్తున్న కాకిని చూసింది. అసలే ఆకలితో ఉన్న నాకు ఒంటరిగా వెళ్తున్న భర్త కాకి కనిపించింది. ఈ కాకి వాలకం చూస్తుంటే అడవిని వదిలిపెట్టి వెళ్తున్నట్టుగా ఉంది. కాకికి అడ్డుపడితే గాని అసలు నిజం బయటకు రాదు. ఈరోజు కాకిని ఎలాగైనా తినాలని నేను ఫిక్స్ అయ్యాను, తింటాను అనుకుని గ్రద్ద కూడా ఆ వర్షంలో తడుస్తూ కత్తి పట్టుకొని కాకికి ఎదురుగా వెళ్ళి వర్షంలో భర్త కాకి తనకు ఎదురొచ్చిన గ్రద్దని చూసింది. గ్రద్దగారు, ఇంకా పడుకోలేదా? లేదు భర్త కాకి, ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తున్నావు? ఈ అడవిని వదిలిపెట్టి నా భార్య పిచ్చుకి దూరంగా వెళ్తున్నాను. ఏమైనా ఉంటే మా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పదకాకి. నేను అడవి వదిలి వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు నీ ఇంటికి రాలేను గ్రద్ద. ఖచ్చితంగా నా భార్య పిచ్చుక నన్ను వెతుకుతూ వస్తుంది. నేను తనకు కనిపిస్తే నన్ను బ్రతిమిలాడి ఇంటికి తీసుకెళ్తుంది. నేను ఇక్కడ ఉండలేను గ్రద్ద. కాకి, నువ్వు తీసుకున్నది చాలా మంచి నిర్ణయం, నేను కాదంటలేదు. నీ అనుమానం పిచ్చి నుంచి తనకి విముక్తి లభిస్తుంది. కానీ కాకి, ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తావు చెప్పు. అది కాక నువ్వు చెప్పినట్టు నీ భార్య పిచ్చుకొచ్చిందంటే నువ్వు అడవిని వదిలిపెట్టి వెళ్ళటం కష్టంగా ఉంటుంది. ఆ మాటకి కాకి ఆలోచనలో పడింది. నా ఇంటికి వెళ్దాం పద. అప్పుడు నువ్వు ఎంత వెతికినా నీ భార్య పిచ్చుకకి కనిపించావు. అసలు ఇంట్లో ఉంటావన్న ఐడియా ఏ పక్షికి రాదు. వర్షం తగ్గాక తెల్లారుతుండగా నువ్వు అడవిని వదిలి వెళ్ళిపో. సరే పదండి. భర్తకాకి గుడ్డిగా గ్రద్దని నమ్మి ఆ వర్షంలో తన ఇంటికి వెళ్ళింది. గ్రద్ద పన్నిన పన్నాగం గురించి కాకికి తెలియదు కదా. ఉరుములకి మెరుపులకి భయపడ్డ భార్య పిచ్చుక గొడుగుని వదిలిపెట్టింది. అది గాలికి ఎగురుతూ వెళ్తూ ఉంటుంది. భార్య పిచ్చుక ఒక చెట్టు మీద వాలి వర్షంలో తడుస్తూ
ఏవండి, ఎక్కడున్నారు? నేను మీకోసం వర్షంలో తడుస్తూ అప్పటినుంచి వెతుకుతున్నాను. ఏవైనా ఉంటే ఇంటి దగ్గర చూసుకుందాం. నా మాట విని ఇంటికొచ్చేయండి.
అని అరుస్తూ ఉంటుంది. గ్రద్ద ఇంట్లో గ్రద్ద భర్త కాకి క్యాంప్ ఫైర్ ముందు కూర్చున్నాయి. రెండింటికి వెచ్చగా ఉంది. అడవిలో మరొక వైపు వెతుకుతున్న లవర్ పిచ్చుక కూడా ఒక చెట్టు మీద వాలింది. అప్పుడు తనకి ఒక మహా చెడ్డాలోచన పుట్టింది.
భార్య పిచ్చుక తన భర్త కాకి అబద్ధం చెప్తే చెప్పింది, కానీ అది నిజమైతే బావుంటుంది కదా. ఎలాగూ ఈ భార్య కాకికి అనుమానం ఉంది. భార్య పిచ్చుకని టార్చర్ పెడుతుంది. ఇప్పుడు భార్య పిచ్చుక ఆడిన అబద్ధం వల్ల ఆ అనుమానం మరింత ఎక్కువ అవుతుంది. అసలు ఇదంతా కాదు, భర్త కాకిని చంపేసి చనిపోయిందని చెప్తే సరిపోతుందిగా అని నిర్ణయం తీసుకొని భర్త కాకిని చంపే ఆయుధం కోసం చూస్తుంది. ఉరుములు మెరుపులలో భూమి మీద ఒకచోట మెరుస్తున్న కత్తి కనిపించింది. లవర్ పిచ్చుక అది చూసి సంతోషపడింది. ఆలస్యం చేయకుండా లవర్ పిచ్చుక ఆ కత్తిని తీసుకుంది. భర్త కాకి, ఈరోజు నా చేతిలో నీ చావు తప్పదు. ఎక్కడ దాక్కున్నా వెతికి వెతికి మరీ చంపుతాను, నిన్ను వదిలిపెట్టను అని భర్త కాకిని వెతుకుతూ ఉంటుంది. ఇక గ్రద్ద వేడివేడి టీ తీసుకొచ్చి భర్త కాకికి ఇచ్చింది. ఇప్పుడు ఈ టీ ఎందుకు గ్రద్ద? మర్యాద కోసం కాదు కాకి, వర్షంలో తడుస్తూ వచ్చాం కదా ఇద్దరం. వేడివేడిగా టీ తాగితే ఒంట్లో ఉన్న వణుకుపోతుంది, మజాగా ఉంటుంది. గ్రద్ద కాకి అలా టీ తాగుతూ ఉంటాయి. అడవిలో ఒకవైపు భార్య పిచ్చుక కంగారు పడుతూ బాధగా కన్నీళ్లు పెడుతూ తన భర్త కాకిని వెతుకుతూ ఉంటుంది. మరోవైపు లవర్ పిచ్చుక కత్తి పట్టుకుని భర్త కాకిని చంపటానికి వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఇద్దరికీ ఒకేసారి కొంచెం దూరంలో ఉన్న గ్రద్ద ఇల్లు కనబడింది. సంతోషపడుతూ
గ్రద్దని అడుగుతాను, నా భర్త కాకిని ఏమైనా చూసిందేమోనని.
అని గ్రద్ద ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. లవర్ పిచ్చుక కూడా గ్రద్ద ఇంటివైపు వెళ్తూ, భర్త కాకిని చంపటానికి ఈ గ్రద్ద సహాయం తీసుకుంటాను, అప్పుడు నాకు సులువుగా ఉంటుంది. నేను వెతికిన దానికంటే గ్రద్ద వెతికితేనే కదా కాకి తొందరగా దొరికే అవకాశం ఉంది. ఈ గ్రద్ద అడవి మొత్తం తిరుగుతూ ఉంటుందిగా, అన్నీ తెలుసుంటాయి. గ్రద్దని సహాయం అడుగుతాను అని అనుకుంటుంది. లవర్ పిచ్చుక కత్తి పట్టుకుని గ్రద్ద ఇంటివైపు వస్తున్న విషయం ఇటు భార్య పిచ్చుకకి తెలియదు. గ్రద్ద ఇంట్లో ఉన్న గ్రద్దకి కాకికి తెలీదు. అలాగే భార్య పిచ్చుక కూడా గ్రద్ద ఇంటికొస్తుందని లవర్ పిచ్చుకకి తెలియదు. గ్రద్ద మాత్రం కాకిని చూస్తూ తను చెయ్యాలి అనుకున్న పనిని చేసేందుకు సిద్ధపడింది. కాకి, వెళ్ళు, వెళ్ళి బెడ్డి మీద దుప్పటి కప్పుకుని వెచ్చగా పడుకో. నేను పడుకున్న తర్వాత మటన్ కొట్టే కత్తితో నన్ను రెండు ముక్కలు చేసేద్దామనుకుంటున్నావు కదా గ్రద్ద. ఆ మాట విని గ్రద్ద షాకింగ్గా చూస్తుంది. పర్వాలేదు గ్రద్ద, నేను పారిపోతే మనసు మారి మళ్ళీ నా భార్య పిచ్చుక దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. అదే చనిపోతే నాకు నా భార్య పిచ్చుకని చూడాలన్న ఆశ కలగదు. పైగా నీ ఆకలి తీర్చినట్టు ఉంటుంది. నువ్వు చెప్పినట్టుగానే బెడ్ మీద పడుకుంటాను, నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని కాకి బెడ్ మీద పడుకుంటుంది. గ్రద్ద మటన్ కత్తితో నరకాలి అనుకుంటూ ఉండగా ఆ ఇంటికున్న కిటికీ దగ్గరికి భార్య పిచ్చుక లవర్ పిచ్చుక వచ్చి చూశాయి.
అందరికీ నమస్తే. భర్త కాకి అనుమానం ఈ కథని సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు మా కథ ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మళ్ళీ భర్త కాకి అనుమానం పార్ట్ 6లో కలుద్దాం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఆ రోజు ఆదివారం కావటంతో భర్త కాకి ఆలస్యంగా నిద్రలేచింది. పక్కన తన భార్య పిచ్చుక కనపడలేదు. అయోమయంగా ఎదురుగా గోడకున్న వాచ్ని చూసింది. సమయం 10 గంటలు కావస్తుంది. ఏంటి, టైం 10 కావస్తుందా? మరి నా భార్య పిచ్చుక ఎక్కడికి వెళ్ళింది అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయటకొచ్చి చూసింది. భార్య పిచ్చుక కనిపించలేదు. మరింత అయోమయంగా పైకి ఎగిరి ఇంటిపైన వాలింది. దిక్కులు చూసింది. ఎక్కడా తన భార్య పిచ్చుక కాకికి కనిపించలేదు. ఇదేంటి, నా భార్య పిచ్చుక ఇంట్లో లేదు, బయట లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు? అనుమానం తెచ్చుకోకుండా ఎంతగా ఉండాలని ప్రయత్నం చేసినా నా వల్ల కావటం లేదు. అయినా తప్పు నా దగ్గర లేదు, నా భార్య పిచ్చుక దగ్గరే ఉంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్తే బాగుంటుంది కదా, అప్పుడు నాకు ఈ అనుమానం రాదు కదా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి అడగాలి, ఎవరిని అడగాలి అని అనుకుంటూ ఉండగా కొంచెం దూరంలో ఒక సంచి పట్టుకుని వస్తున్న భార్య పిచ్చుక కనిపించింది. వస్తుంది కదా, రానివ్వు, ఇంటికొచ్చాక చెప్తాను తన సంగతి అని భర్త కాకి ఇంట్లోకి వెళ్ళింది. భార్య పిచ్చుక సంచి పట్టుకుని ఇంట్లోకొచ్చింది. బెడ్ మీద వాలిన భర్త కాకిని చూసింది.
అప్పుడే లేచారా?
ఓహో, నీ బలాదూరు తిరుగుళ్ళు ఇంకా అవ్వలేదనమాట. నేను లేచానా లేదా అని చూసిపోవటానికొచ్చావా? ఆ మాటకి భార్య పిచ్చుక మనస్సు బాధపడింది. బాధగా,
అనుమాన రోగం మళ్ళీ వచ్చిందా?
వచ్చిందా ఏంటి? వచ్చేలా చేసింది నువ్వే కదా.
నేనేం చేశాను?
నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు?
నీకు చెప్పి వెళ్ళాలని ఎంతగా లేపినా తమరు లేవలేదు. మొద్దు నిద్రపోతున్నారు. ఇక చేసేదేమి లేక చికెన్ షాప్కి వెళ్ళాను.
చికెన్ షాప్కి వెళ్తే మరి చికెన్ ఏది? భార్య పిచ్చుక కోపంగా తను తీసుకొచ్చిన సంచిలో నుంచి చికెన్ ముక్కల్ని కింద పడేసింది.
చూసుకోండి చికెన్ ముక్కల్ని.
భర్త కాకి వాటిని చూసింది.
ఈరోజు సండే కదా, భర్తకి సెలవు రోజు, ఇంటి దగ్గరే ఉంటాడు, నాతో పాటు ఉంటాడు, కడుపు నిండా కమ్మని వంట చేసి పెడదామని చికెన్ షాప్కి వెళ్ళాను. ఇదిగో ఈ చికెన్ ముక్కలు తీసుకుని వస్తూనే ఉన్నాను. ఇంతలోనే నువ్వు నిద్రలేచావు, ఇంత గొడవ మొదలుపెట్టావు. ఛ, ఏమిటో నా బ్రతుకు. సంతోషంగా ఉందాం అనుకున్న రోజునే ఇదిగో ఇలాంటి దిక్కుమాలిన గొడవ జరుగుతుంది.
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది భార్య పిచ్చుక. అది చూసి భర్త కాకి కొంచెం నెమ్మదిగా, ఇప్పుడేంటి, నీకు సారీ చెప్పాలా, లేదంటే మన్నించమని నీ కాళ్ల మీద పడాలా?
చెప్పు భార్య పిచ్చుక, ఏం చేయాలో చెప్తే అదే చేస్తాను. అప్పుడే కదా నువ్వు నీ కన్నీళ్ల కుళాయిని కట్టేస్తావు
ఈరోజు నువ్వేం చేసినా నేను నిన్ను మన్నించేది లేదు. నీకు వంట చేయను, నేను తినను, నీకు పెట్టను
అంటూ బెడ్ మీద అలిగి పడుకుంటుంది భార్య పిచ్చుక. హలో భార్య పిచ్చుక, కొంచెం తగ్గించుకుంటే మంచిది. నువ్వు వంట చేయలేకపోతే నేను చేసుకోలేననుకుంటున్నావా? నాకు వంటొచ్చు, చూడు నీకంటే కమ్మగా ఎలా వంట చేస్తాను.
మాటలు చెప్పటం కాదు, వంట చేసి చూపించు, అప్పుడు నేను నమ్ముతాను. వంట అయ్యాక నన్ను పిలు, మొత్తం నువ్వే తినకుండా.
చూడు భార్య పిచ్చుక, నాకు అనుమానం ఉండొచ్చు, కానీ ప్రేమ లేదని ఎలా అనుకుంటావు చెప్పు? నిన్ను వదిలిపెట్టి నీకు పెట్టకుండా నేనే తింటానా?
మాట్లాడింది చాలు, వెళ్ళి వంట చేయండి, వెళ్ళండి.
భర్త కాకి కింద పడిన చికెన్ ముక్కల్ని తీసుకుని పొయ్యి దగ్గరికి వెళ్తుంది. భార్య పిచ్చుక బెడ్ మీద పడుకుంటుంది. ఇదంతా గొడవ వింటున్న కొంగ తనలో తాను ఇలా అనుకుంటుంది
ఈ భర్త కాకిలో ఇక మార్పు రాదు, భార్య పిచ్చుక జీవితం బాగుపడదు. మళ్ళీ గ్రద్దకు చెప్పి గట్టిగా వార్నింగ్ ఇప్పించాలి. ఇలా అయితేనే ఈ భర్త కాకికి బుద్ధొస్తుంది. అయినా కుక్క తోకకి ఎంత పెద్ద బండరాయిని కట్టినా అది చక్కగా వస్తుందా? లేదు కదా. ఈ అనుమానపు భర్త కాకి బుద్ధి కూడా అంతే. చెప్పినప్పుడు సరే అంటాడు, సారీ చెబుతాడు, మళ్ళీ ఆ తర్వాత మామూలే. అలాంటి వాడిని భరిస్తున్న భార్య పిచ్చుకని మెచ్చుకోవాలి
అనుకుంటూ గాల్లోకి ఎగిరింది. భర్త కాకి చేసిన వంటల్ని తీసుకొచ్చి కింద పెట్టింది. బెడ్ మీద పడుకున్న భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. ఏమో ఈ భార్య పిచ్చుక, కమ్మని వంట చేశాను, లే, కడుపు నిండుగా ఇద్దరం తిందాం. భార్య పిచ్చుక కళ్ళు తెరిచి తన పక్కన వారిన భర్త కాకిని చూసింది. లే భార్య పిచ్చుక, నేను చేసిన కమ్మని వంట రుచోడువా, లే. భార్య పిచ్చుక ఏమీ మాట్లాడకుండా పక్కకి తిరిగి పడుకుంది. అబ్బో, భార్య పిచ్చుక మస్తు అలక మీదుందిగా అని ఎగిరి భార్య పిచ్చుక వైపు వస్తుంది. భార్య పిచ్చుకని చూస్తుంది. పిచ్చుక భర్త కాకిని చూసి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు కాకి బ్రతిమిలాడింపుగా ముఖం పెట్టి ఇలా అంటుంది. సారీ పిచ్చుక, లేగవే, నాకు బాగా ఆకలిగా ఉంది, ఇద్దరం కలిసి తిందాం అని చెప్పటంతో భార్య పిచ్చుక కళ్ళు తెరిచింది. భర్త కాకి సంతోషపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా భార్య పిచ్చుక బెడ్ మీద నుంచి వంట గిన్నెల దగ్గరికి వచ్చింది. అది చూసి భర్త కాకి కూడా సంతోషపడుతూ గిన్నెల దగ్గరికి వచ్చింది. భార్య పిచ్చుక అన్నం గిన్నె మూత తీసింది. అంతే, నల్లగా మాడిపోయిన అన్నం కనిపించింది. కోపంగా భర్త కాకిని చూసింది. భర్త కాకి ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది.
అన్నం పరిస్థితి ఇలా ఉంటే ఇక చికెన్ ముక్కల పరిస్థితి ఎలా ఉందో
అంటూ భార్య పిచ్చుక చికెన్ ముక్కలున్న గిన్నెని తీసింది. అవి కూడా నల్లగా బొగ్గుల్లా ఉంటాయి. కోపంగా చూసింది.
ఇదేనా తమరికి వచ్చిన కమ్మని వంట? చేసుకున్నావా? నువ్వే తిను నీ కమ్మని వంట, నాకేమీ వద్దు
అంటూ పక్కకి తిరిగింది. భర్త కాకి కూడా పక్కకి తిరిగి బ్రతిమిలాడుతూ, పిచ్చుక పిచ్చుక, వంట చేయటం ఎంత కష్టంగా ఉంటుందని నాకు అస్సలు తెలియదే. నీకు దండం పెడతాను, ఈ ఎలక తగ్గించి కొంచెం వంట చేయవే, అసలు నాకు బాగా ఆకలిగా ఉంది.
వంట చేయడమంటే అనుమానించినంత తేలిగ్గా కాదండి భర్త కాకిగారు. ఇప్పటికైనా అర్థమైందా?
చాలా బాగా అర్థమైంది. నన్ను మన్నించు పిచ్చుక. నువ్వు రైస్ పెట్టు, నేను ఇలా వెళ్ళి అలా మళ్ళీ చికెన్ తీసుకొస్తాను. ఇప్పుడు చికెన్ బిర్యానీ చేయవా?
ఇంత ఆకలి మీద చికెన్ బిర్యానీలు చేయడం కుదరదు. అన్నం చికెన్ కూర చేస్తాను. తింటే తినండి, లేదంటే లేదు.
సరేలే పిచ్చుక, నీకు నచ్చినట్టే చేయి. ఏది చేసి పెడితే అదే తింటాను.
బయట నుంచి తాళం వేసుకుని వెళ్ళు.
అవును కదా, ఈ చికెన్ హడావిలో పడి తాళం మర్చిపోయాను.
అంటే నా మీద ఇంకా నమ్మకం లేదన్నమాట, అనుమానమే ఉందన్నమాట. ఛీ, నా బ్రతుకు.
చికెన్ ముక్కలున్న గిన్నెని లేపి ఎత్తేస్తుంది భార్య పిచ్చుక. అది చూసి, నువ్వే కదా పిచ్చుక తాళం వేసుకుని వెళ్ళమని చెప్పావు.
నీలో ఇంకా అనుమానం ఉందా లేదంటే పూర్తిగా సచ్చిందా అని తెలుసుకోవడానికి అలా చెప్పాను. కానీ అదింకా చావలేదని, నేను చస్తేనే అది నీలో చస్తుందని నాకు బాగా అర్థమైంది. ఇక నా వల్ల కాదు, నేను బ్రతకను, నేను చచ్చిపోతాను. అప్పుడైనా నీకు నా మీద పూర్తి నమ్మకం వస్తుందేమో చూస్తాను.
నీకు దండం పెడతాను పిచ్చుక, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
మాట్లాడకుండా ఎలా ఉంటాను చెప్పండి.
వామ్మో పిచ్చుక, మీ ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేర్లే అని విన్నాను, కానీ ఇంత దారుణంగా ఇంత ఘోరంగా అర్థాలుంటాయని ఇప్పుడే నాకు అర్థమైంది. చూడు భార్య పిచ్చుక, నేను మనసారా చెప్తున్నాను, నాకు నీ మీద 100% నమ్మకం ఉంది. నువ్వెలాంటి దారుణాలు చేయకు, ఘోరమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకు. ఇంకెప్పుడు నిన్ను అవమానించనులే, సరేనా అంటూ భర్త కాకి దండం పెట్టింది. భార్య పిచ్చుక మనసు కొంచెం శాంతించింది. తనలో తాను
ఒకేసారి కోపాన్ని తగ్గిస్తే భర్త కాకికి ఇదంతా నేను కావాలనే చేశాననిపిస్తుంది. అలా వద్దు, కొంచెం కోపంగానే ఉండాలి
అని అనుకొని పైకి మాత్రం కోపంగా నటిస్తూ
వెళ్ళి చికెన్ తీసుకురా
అని చెప్పింది. ఇప్పుడే తీసుకొస్తాను, ఇంటికి తాళం వేయన్లే అంటూ భర్త కాకి వెళ్ళి. భార్య పిచ్చుక సంతోషపడింది. ఇదంతా కిటికీ మీద వాలిన పావురం చూసి సంతోషపడుతుంది
భార్య పిచ్చుక్కి నేనిచ్చిన ధైర్యం బాగానే పనిచేసింది
అనుకొని అక్కడి నుంచి వెళ్తుంది. భర్త కాకి చికెన్ తీసుకొచ్చి భార్య పిచ్చుకకి ఇచ్చింది.
తాగడానికి నీళ్లు లేవు, కుండ నిండా సెలయేరు దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకురా.
ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను అంటూ కుండ తీసుకుని నీళ్ల కోసం వెళ్ళింది భర్త కాకి. సెలయేటి ఒడ్డున చిలక కొంగ మాట్లాడుకుంటున్న మాటల్ని వింటుంది.
రేపటి నుంచి నువ్వు, నేను, పిచ్చుక ముగ్గురం కలిసి కూలి పనులకు వెళ్ళాలనే విషయం గుర్తుంది కదా? నాకెందుకు గుర్తులే చిలక, చాలా బాగా గుర్తుంది. భార్య పిచ్చుకని ఆ అనుమానపు భర్త కాకి కూలి పనికి పంపిస్తుందా? పంపించకుంటే మనం చేసేదేమీ లేదు. భార్య పిచ్చుక వస్తానని మనకి మాట ఇచ్చింది కదా, వస్తుందిలే కొంగ. ఇక్కడ నాకు ఒక అనుమానం కలుగుతుంది చిలక
అని కొంగ చెప్పగానే భర్త కాకి మరింత జాగ్రత్తగా వినాలని వాటికి దగ్గరగా జరుగుతుంది. చిలుక కొంగ భర్త కాకిని చూసుకోకుండా,
ఈ భార్య పిచ్చుక కూలి పనులకొస్తుంది, డబ్బులు సరిపోకొస్తుందా, లేదంటే ఆ మామిడి తోట తన మాజీ లవర్ పిచ్చుకదని వస్తుందా?
ఆ మాట విని భర్త కాకి నీళ్ల కుండని అక్కడే వదిలిపెట్టింది. అది గట్టిగా శబ్దం చేస్తూ పగిలింది. ఆ సౌండ్ విని చిలుక, కొంగ భర్త కాకిని చూశాయి. భర్త కాకి కళ్ళు కోపంగా ఎరుపెక్కాయి. సెలయేటి ఒడ్డున ఉన్న పెద్ద బండరాయిని ఎత్తుకొని ఆవేశంగా వంటలు సిద్ధం చేసి సంతోషపడుతున్న భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. భర్త కాకి చేతిలో ఉన్న బండరాయిని చూసి భార్య పిచ్చుక భయపడిపోయింది. నన్నే మోసం చేయాలని చూస్తావా నిన్ను అంటూ భర్త కాకి బండరాతిని పైకెత్తింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం మూడో భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.